ఒక మంచి ఐడియా దొరికింది. ఏంటంటే లులు మాల్ పోతున్నాం మేము కదా. మళ్ళా ఆడతా,
ఇవన్నీ నువ్వు ఆల్రెడీ ఏఎంబీలో ఆడినావు కదా.
మళ్ళా ఆడతా. ఆయన పైసలు కడితే టికెట్ తీసుకొని ఆడతా దొరికింది.
నేను గట్ట.
ఏమో వస్తే తీసేయాలి అయ్యారే అయిపోయింది.
అంతే తెలియదు కానీ ఆడుతుంది.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
సోనంకి భయం వేసిందండి. పూర్తిగా చంద్రముఖిలా మారిన సోనంని చూడండి.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. అయితే నాకైతే హాలిడేస్ కదా, హాలిడేస్ ఎక్కడికి పోవాలి అని ఆలోచిస్తుంటే నాకైతే ఒక మంచి ఐడియా దొరికింది. ఏంటంటే లులు మాల్ పోతున్నాం మేము కదా.
La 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 la
అక్కడ గేమ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నాకు ఇష్టం ఆడడం. చిన్నప్పటి నుండి ఇష్టం. ఊరికే పోతూనే ఉంటాం మాల్లకు.
అసలు లులు మాల్లో గేమ్స్ ఉన్నాయా?
అయితే ఉంటాయి అనుకుంటా. నేనైతే ఏఎంబికి పోయినాం కదా అప్పుడు,
నాకు ఏఎంబీలో ఉంటాయి, లులు మాల్లో ఉంటుందో లేదో తెలియదు కదా మనం. లులు మాల్ మనం ఎప్పుడు లులు మాల్ వెళ్ళలేదు.
లులు మాల్ పోలే అనుకుంటాను నేను. ఏఎంబికే పోతుండే అప్పుడు, మేము ఆడుంటుండే కాబట్టి ఆడికే పోతుండే. ఇప్పుడు ఒకసారి లులు మాల్ కూడా అట్టే ఉందంట.
ఇప్పుడు లులు మాల్ కూడా అటే ఉంది.
ఇప్పుడు లులు మాల్కి పోయి ఆడ ఏమేమి ఉంటుందో మొత్తం చూసి ఎంజాయ్ చేసేసి వద్దాం.
ఏముంది Sonam ఏం చేసింది లులు మాల్కి వెళ్ళి అనేది మీకు కూడా చూపిస్తాను చూడండి.
మంచి ఎంజాయ్ చేద్దాం లులు మాల్ పోయి. అయితే లులు మాల్ దగ్గరికి అయితే వచ్చేసినాము, చూపిస్తా. ఇగో లులు మాల్. ఇప్పుడు కా బండి పార్కింగ్ చేయాలి. బండి పార్క్ చేసిపోతామా పైకి? వెళ్ళిపోమంటున్నా. నాకు ఇక్కడ మస్తు భయం అవుతుంది. ఇట్లా పోతే బండి కిందికి పోతుంది, మళ్ళీ ఇంకా కిందికి పోతుంది. కానీ ఇక్కడ పెట్టచ్చు అంట. ఈడ టూ వీలర్
టికెట్
ఇదో టికెట్. మనమైతే మాల్ లోపలికి వచ్చేసినాము. ఇక్కడ నాకు టాటూస్ కనిపిస్తున్నాయి. టాటూ వేయించుకోవాలా? టెంపరవరీ టెంపరవరీ టాటూ వేయించుకుంటా ప్లీజ్. ఎందుకు వచ్చేసినాము. ఇప్పుడు నేను ఏమేమి ఆడుకుంటానో అన్నీ చూపిస్తాను మీకు. వచ్చేసినాము గేమ్ జోన్కి.
అన్నీ ఆడినే ఉన్నాయి సోను నువ్వు.
ఏం కాదు మళ్ళీ ఆడతా.
ఎందుకు డబ్బులు వేస్ట్?
ఏం కాదు మళ్ళీ ఆడతా, మళ్ళీ ఆడతా,
అన్నీ ఆడినే ఉన్నాయి. ఇవన్నీ నువ్వు ఆల్రెడీ ఏఎంబీలో ఆడినావు కదా.
మళ్ళీ ఆడతా. ఆయన
నేను చెప్పినా కదా, ఇవి కాస్ట్ లెవెన్ హండ్రెడ్ చేంజ్, అంటే లెవెన్ ఎయిటీ పెడితే ట్వెల్వ్ హండ్రెడ్, అంటే ఒక ట్వంటీ రూపీస్ వస్తుంది.
ఇది స్కాన్ స్కాన్ చేయి. పైసలు కడితే టికెట్ తీసుకొని ఆడుతుంది దీన్ని.
నేను గట్ట.
అందం అందం తన కళ్ళందం.
Sonam అయితే ఇప్పుడు ఇది ఆడుతుందంట,
అది ఇది
ఇది ఇది కూడా ఆడుతుందంట. నేను సోనంకి ఇది రేసింగ్ ఆడమని చెప్పా, బంపర్ కార్స్ ఇది ఆడుతుందంట.
ఇది అది అది ఆడతా అన్న మళ్ళీ
సో ఇప్పుడు వీటి కోసం మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ కోసం ఎంత బొక్క పెడుతున్నావు?
one thousand two thousand one thousand one eighty eight eleven hundred and two twelve eight eleven eleven hundred కాదు
Eleven hundred and eleven hundred change
twelve hundred twelve hundred eleven hundred కడితే ట్వెల్వ్ హండ్రెడ్ ప్యాకేజ్ వస్తుంది మనకి.
eleven.
ఇది ఒకటి
Sonam అయితే ఈ షూటింగ్ ఆడినావా నువ్వు ఎప్పుడన్నా? షూటింగ్ ఎప్పుడన్నా ఆడినావా? గన్ గన్ ఎప్పుడు ఆడలేదు సోనము.
ఆడలే, ఇప్పుడు ఆడదాం, ఇప్పుడు ఆడదాం.
ఇంకా ఇంకేంటి
ఇది వద్దు, ఇది వద్దు, అవన్నీ ఆడినట్టు
ఇలాంటివి ఆడింది ఆల్రెడీ. ఇలాంటివన్నీ ఆల్రెడీ ఆడి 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 ఉంది వేరే వేరే ప్లేసెస్లో. చిన్న
ఆడని ఏమైనా ఉంటే
ఇవి కూడా ఆడేసింది. ఇప్పుడు ఇవన్నీ వద్దంట ఈమెకి, ఎప్పుడు ఆడని డిఫరెంట్ సెలెక్ట్ చేసుకుంది.
ఇగో ఇది డిఫరెంట్,
ఇది డిఫరెంట్ అంట, ఇది
ఇది డిఫరెంట్.
ఇది ఆడలేదు, ఇది ఆడింది.
కానీ అప్పుడు అది ఉండే. ఇది ఆడి క్యాండీ ఫ్యాక్టరీ.
బౌలింగ్ బౌలింగ్ మంచి మజా వస్తుంది కానీ సోనంకి బౌలింగ్ వద్దట.
వద్దు వద్దు నాకు. ఇదిగో ఇది కూడా
ఇదేంటిది
ఏమో వస్తే తీసి వాళ్ళు అయ్యారే అయిపోయింది.
అంత తెలియదు కానీ ఆడుతుంది
రే రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు?
ఆడుతుందట.
అడిగితే చెప్తారు కదా. ఇప్పుడు పోయి టికెట్ తీసుకో ఫస్ట్.
ఏ టికెట్ వద్దు ఏమొద్దు, ఒకటే చూసిపోయాం.
టికెట్ తీసుకోవాలి.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నాకు ఎట్లా తెలియదు.
ఆయన ఇన్స్ట్రక్షన్స్ చెప్తున్నాడు ఎట్లా డ్రైవ్ చేయాలని చెప్పేసి. భయం వేస్తుందా సోనంకి? భయం వేస్తుందంట. గుద్దుతే వచ్చి డమ్ డమ్ అని గుద్దేస్తాయి సోను. పడిపోతావు కింద, జాగ్రత్త. సైడ్లోంచి పడిపోతావు. భయపడుతుంది, ఏడుపు మొహం పెట్టింది. స్పీడ్ వెళ్ళాలా? ఎంజాయ్ చేస్తుంది సోను అయితే. పోయిందా భయం? ఏయ్ స్పీడ్ ఆడాలా, స్పీడ్ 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 స్పీడ్. ఇక్కడ ఇట్రా, తెలుస్తుందా డ్రైవింగ్? బ్యాక్ నువ్వు అంటున్నావా, అదే వెళ్తుందా? అయిపోయిందా అప్పుడే?
నాకు అది ఎట్లా తిప్పాలో అర్థమైతలే, భయమవుతుంది. ఇప్పుడు నువ్వు అటు
అలిగావా చిట్టి చిలక, దిగవా నేల వంక.
ఓ ఇట్లా ఇంకా దేవి కూడా పోతుంది ఇప్పుడు ఆడడానికి. చూద్దాం. నీకు కారు వచ్చి నువ్వు నడుపుతావు, నాకు కారు రాదు నేను నడిపిన ఆయన. దేవి కూడా అది నొ అది రేజియు. నేను అన్నిటినీ గుద్దేసిన, అదే ఒక గుద్దకుండా నడిపేస్తుంది. మంచిగా నడుపుతుంది నాకన్నా, నాకు వస్తలేదు నడపనీకి. దీన్ని బట్టి నాకు డ్రైవింగ్ రాదని మీకు అర్థమై ఉంటుంది. మాకు డ్రైవింగ్ వచ్చు, కార్ నడుపుతుంది, అందుకు నడుపుతుంది. లేదంటే నేను కూడా నడుపుతుంది, నాకు కార్ వస్తే. మంచిగా.
Okay. Okay.
ఇది రెండు అయితే అయిపోయినాయి, రెండు ఆడినాం. ఇంకొకటి ఆడదాం అనుకున్నా కానీ అదంతా ఏముండదంట. అయితే ఇది ఏందో గ్రీన్ కలర్ ఉంటుందంట, సేమ్ ఇట్లనే దూరంలో చూద్దాం.
ఇప్పుడు ఆడింది అయితే సూపర్ ఉంది, హైలైట్. అందరు
నేను ఆడిన
ఏ మంత్రమో అల్లే సిందిలా.
అది చాలా చాలా, కానీ దేవక ఆడలే.
సూపర్ అంటే సూపర్. నేను ఫస్ట్ సారి ఆడినది
ఇదో నేను గంట ఆడుతున్నా ఇప్పుడు.
ఏముంటుందిలే అని అనుకున్నా, బాగుంది అది అసలు రియల్.
నేను గన్
సోనంని కన్ఫ్యూజ్ చేస్తున్నారు వాళ్ళు. ఇది మంచిగా ఉంటుంది, అది మంచిగా ఉంటుంది, ఇక్కడ ఆడు ఇక్కడ ఆడు అని చెప్తున్నారు. ఇంతకు ముందు కూడా ఆడింది ఇలాంటి సోనము, ఇప్పుడు మళ్ళీ ఆడుతుంది. ఇప్పుడు చూడు సోనము, ఆమెకి ఎక్స్పీరియన్స్ ఎట్లా అనిపిస్తుంది అంటే దీంట్లో వెళ్తున్నట్టు ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది. పాము వచ్చింది సోనం దగ్గరికి, నోరు తెరిచింది, భయపడతలేదు, పట్టుకుంది. ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది.
సోనంకి ఇక్కడ ఫ్యాన్స్ అంట వీళ్ళు ఫోటో తీసుకుంటున్నారు.
హొనికే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా హొనికే.
ఇప్పుడు ఇంకేం ఆడాలి?
చూసి
ఇంకేం ఆడదాం?
నీకేది నచ్చితే అదా. ఇది మంచి అనిపించింది నీకు ఇందాకటిది? ఇది ఆడు సోను, ఇది
సేమ్ అట్లనే అక్కడ ఉంది కదా
అట్లాంటిదేనా ఇది? ఆయన ఏదో చెప్పిండు కదా, గ్రీన్ ఏదో గ్రీన్ ఫెస్ట్ ఏదో అన్నాడు.
ఇది అనుకుంటా.
కాదు, రోల్ అవుతుందా? రౌండ్ రోల్ అవుతుందా? ఎక్కుతావా? ఎక్కువ మంచిగా వస్తుంది, మజా వస్తుంది పో.
వద్దు, నాకు భయం. ఎంత
ఈమె చిన్న పిల్ల అయిపోయింది ఇప్పుడు.
ఎయిటా? నాకు ఏది కావాలి? నాకు
సోనంకి ఇప్పుడు కొంచెం బ్రెయిన్లో డిస్టర్బెన్స్ అయింది అన్నట్టు, ఏం తీసుకోవాలో అర్థమైపోతుంది, అర్థం కావట్లేదు.
ఇది ఇది ఆడాలా?
చంద్రముఖి అయిపోయింది సోనం.
ఇది తీసుకుంటా.
చంద్రముఖి బొమ్మలు చూసేసరికి చంద్రముఖి అయిపోయింది.
ఏం చేస్తుంది ఆమెకి అర్థమవుతలేదు. పూర్తిగా చంద్రముఖిలా మారిన సోనంని చూడండి.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
ఆమె ఆతృతకు అది పని కూడా చేస్తలేదు. ఏం ఏముందో దీనిలో స్పెషాలిటీ? ఓకే, పైన హ్యాండిల్ ఉంది.
ఇప్పుడు కిందికి పోవాలంటే
అదా ఆయన అడగొద్దా, టైం అయిపోతుంది మరి. క్యాచ్ చేయి చెయ్యి క్యాచ్.
అయిపోయింది.
వన్ టైమేనా?
One time.
Miss,
ఇది ఎవరికి రాదు కదా.
అందుకే ఆలోచించి ఆడాల.
ఇది
ఎంత దానికి?
One ten.
అదే అమౌంట్ పెడితే అది కొనుక్కుంటుండే కదా.
ఇది
ఇంకా ఇప్పుడు నా మాట వినదు, వీడియో మీద కాన్సన్ట్రేట్ చేయదు, ఇక పోతూనే ఉంటుంది పోతూనే ఉంటుంది.
నాకు ఆడాలని ఉంది.
ఇక మన లోకంలో ఉండదు Sonam, ఏదో లోకంలో విహరిస్తూ ఉంటుంది.
దీన్ని కూడా కొట్టాలా? ఇది ఫిఫ్టీ రూపీసే. నాకు ఎవరిపైన అయితే కోపం ఉందా, ఆ కోపం మొత్తం తెలుస్తుంది.
ఎవరిపైన కోపం అని చెప్పు.
అందరిపైన ఉంటుంది కోపం, అందరిపైన.
ఎవరెవరు? అందరంటే
స్టాప్ ఇట్లా కొడతా చీడి అంటే ఇట్లాంటి వాటిలో నాకు నచ్చను వాళ్ళవి తీసుకోవాలి.
ఎంత score? Six twenty six twenty six six twenty six అట. Highest highest eight thirty nine.
highest చూడు బరాబర్ కొట్టిన. సెకండ్ నాదే ఫస్ట్ ఉందా, సెకండ్ తర్వాత ఫస్ట్ నాది ఉందాడ. Six twenty six. That is the power of me. గుద్దుతే అడవడ.
Ramp మీదికొచ్చిందా సీటిల సీటిల్ సీటెక్కి పోతుంది.
నేను కూడా జిమ్కి పోయి బాడీ పెంచి ఇంకేం ఆడదాం? చాక్లెట్ ఆడతా.
నువ్వు చంద్రముఖి నుంచి బయటికి రా.
తిరనన్న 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 తిరనన్న
డాన్స్ చేస్తుంది కానీ తిననన్న తిననన్న. చంద్రముఖి ఇంకా
నా అంద చంద్రముఖి.
చెప్పలేదా Sonam చంద్రముఖి అయిపోతుంది ఇలాంటి ప్లేసెస్కి వస్తే.
ఫిఫ్టీ రూపీస్కి ఈ చాక్లెట్స్ కొనుక్కుంటుంది సోను.
రావా?
రావట్లేదే.
ఫిఫ్టీ రూపీస్కి ఈ చాక్లెట్ తీసుకుంది సోను.
ఏదో ఇవైతే వేసినా కదా నేను విన్నా. ఇదో ఇన్ని చాక్లెట్స్ తెచ్చినా నేను చూడు. రేటునేమో లేదు ఇవి కదా, రేటునేమో లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
తీసుకో ఇక. బ్యాగ్ వేసేసి బ్యాగ్ వేసేసి బ్యాగ్ బ్యాగ్ లేదు అది బ్యాగ్.
నాకెందుకు, నువ్వే తిను. చంద్రముఖి.
ఇంకా త్రీ థర్టీ
ఇప్పటిదాకా ఇవన్నీ ఆడింది కదా, ఇప్పుడు ఇంకా ఎన్ని ఉన్నాయి పైసలన్నీ చూసుకోనికి వచ్చింది.
వచ్చినాము. వస్తే త్రీ థర్టీ ఉన్నాయని చెప్పిర్రు. అంటే ఇంకా ఒక రెండు మూడు గేమ్లు ఆడొచ్చు అంతే. ఆ రెండు మూడు గేమ్లు ఆడుతా
రెండు మూడు ఏది చూసుకుని ఏది చూస్ చేసుకో,
తక్కువ తక్కువ రేట్లు ఎక్కువ ఆడతాం కదా, బెస్ట్.
ఎట్లా యూజ్ చేస్తావు?
ఏమన్నా అంటే ఇప్పుడు ఆడ ఒకటి ఉంది హండ్రెడ్ రూపీస్, అది ఒక గేమ్ అవుతుంది. మళ్ళా ఈ ఒక హండ్రెడ్ ఇంకో గేమ్, ఇంకా ఇంకా వన్ థర్టీ ఉంటుంది. ఇంకా ఇంకా టూ గేమ్స్ ఆడతా, ఫోర్ గేమ్స్ ఆడతా చూడు.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఇప్పుడు ఖర్చు పెట్టిన పైసలన్నీ ఎర్న్ చేయాలి నువ్వు.
అని చేస్తా నేను.
ఎట్లా ఎర్న్ చేస్తావు?
అబ్బో కమలాసన్.
ఇంకోటి స్టార్ట్ చేసింది, కొడుతుంది. ఒక్కటి పడ్డది, రెండు పడ్డాయి, మూడు, మూడే, నాలుగు, ఐదు, సిక్స్, సెవెన్, ఓన్లీ సెవెన్. ఇంకా ఫైవ్ ఉన్నాయి. టైం అయిపోయి టైం అయిపోయింది. సెవెన్ కొట్టింది, ఫైవ్ మిగిలిపోయినాయి. ఫోర్.
మంచి మంచి చూడండి ఇప్పుడు నా బలం మళ్ళీ చూపిస్తా.
ఎంత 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 ఫాస్ట్, ఎంత ఫటాఫట్ ఖర్చు పెడుతుందో చూడు.
అయిపోయినట్టుంది. ఆరు దాకా పోయింది కదా మళ్ళా. మళ్ళీ ఏం ప్రాఫిట్ నాకు?
ఏం ప్రాఫిట్? నువ్వు ముందు ఆలోచించేది ఉండే.
అంతే, ఆడితే అయిపోతుంది.
నువ్వే ఆడ అన్నీ ఇక.
నువ్వు ఆడతావా?
ఎక్కడ నేను ఆడతాను అని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ లేదు, అయిపోయింది.
లేదు. ఇందాక హండ్రెడ్.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఈ ఫోన్లో ఆడతాం చూడు మనం, బాల్ వస్తుంది, ఇట్లా ఆపాలి, బౌన్స్ అయితే బౌన్స్ అయితే చూడు బాల్. ఫోన్లో గేమ్ ఆడమా అది.
ఒక్కటి కూడా పట్టలే. ఒకటి పట్టింది.
కరెక్ట్ పెట్టినా కదా.
త్రీ పట్టింది, టూ పడుతుంది, వన్ వన్ టూ టూ. ఎంత స్కోర్?
ఆ?
స్కోర్
వస్తుంది.
Count catch.
Twelve Twelve catch చేసిన.
Twelve. ఇంకా ఎంత ఉంది? ఇంకా ఎంత అమౌంట్ ఉంది?
చూడలే.
మళ్ళీ అమౌంట్ చెక్ చేసుకోవడానికి వెళ్తుంది. నాకు తెలిసి మొత్తం అయిపోయి ఉండొచ్చు. మామూలుగా ఖర్చు పెడుతుంది, సపా సప్ సపా సప్ ఖర్చు పెడుతూనే ఉంటుంది.
సెవెంటీ ఫిఫ్టీ రూపీస్ ఏదో ఒకటి ఆడాలి.
ఇంకో ట్వంటీ రూపీస్, సెవెంటీ రూపీస్ ఏదైనా ఉందా చూడు.
సెవెంటీకి ఏముంది? ఫిఫ్టీ ఉంది. మళ్ళీ ఇది కొట్టాలా?
నేను కొడతా సార్.
ట్యాప్. ఇదో నేను ట్యాప్ చేస్తున్నా దేవికి. కొట్టు, టైం ఉంటుంది. మళ్ళీ నాకన్నా ఎంత పెద్దను. సిక్స్ నైంటీ ఫోర్ నాది.
సిక్స్ ట్వంటీ ఎంతో.
నన్ను కొడుతున్నావా? అయితే ఏమన్నది, ఇప్పుడు ఉన్న ఇది అది అటు పోవాలి. ఇప్పుడు
ఎన్ని పాయింట్స్ వచ్చినాయి? సెవెంటీ ఎయిటా?
సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఎయిట్ అన్నది, అటు పోవాలి. అయితే మినిమమ్ వన్ ఫిఫ్టీ వేయాలంట. ఇప్పుడు ఎరేజర్ షార్ప్నర్ వస్తుందంట నాకు.
లెవెన్ హండ్రెడ్ పెట్టి ఎరైజర్ షార్ప్నర్ కొంటుంది.
నేను ఇక్కడ టికెట్స్ ఉండేమో అని తక్కువ టికెట్స్ వచ్చేది ఆడిన. నాకేమనిపిస్తుంది అది టికెట్స్ ఉన్నాయని, టికెట్స్ ఉన్నాయంటే ఎక్కువ టికెట్స్ వచ్చేది ఆడుతుండే.
మళ్ళీ ఒకసారి ఆడతావా?
ఆడాలా?
ఆడతావా?
ఆడతా.
ఏమొస్తుంది సెవెంటీ ఎయిట్కి? ఎరైజర్.
ఎరేజర్ నాకు చేతిలో పెడతాను. అయితే కిందికి అయితే వచ్చేసినాము. ఆడైతే ఇది కాదు, వేరే చిన్నది టికెట్ ఇవ్వాలి. మళ్ళీ టికెట్ ఇస్తేనే బయటికి పోనిస్తారు మమ్మల్ని. ఇదో ఈ టికెట్ తీసుకొని ఇవ్వాలి మళ్ళీ. ఇప్పుడు ఎరేజర్ గెలిచిన కదా, ఎవరికన్నా కావాలంటే కింద కామెంట్లో పెట్టండి, ఎవరికి కావాలో వాళ్ళకి తెచ్చిస్తా, ఓకేనా?
కష్టపడి సంపాదించింది.
కష్టపడి ఎంత రెండు వేలు పెట్టి సంపాదించిన ఎరేజర్ ఇది, రెండు రూపాయలది రెండు వేలు. అయితే మీ అందరూ, నేను గేమ్ జోన్కి వచ్చాను కదా, మీ అందరికీ కూడా వచ్చి ఆడుకోవాలంటే ఆడుకోవచ్చు మంచిగా మాల్స్లో దగ్గర దగ్గర. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి. Thank you, bye.